ఈరోజు మనం stock market, దాని షేర్లు, దాని యొక్క లాభాలు, నష్టాల గురించి తెలుసుకుందాం. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను, కాబట్టి జాగ్రత్తగా వినండి. ముందుగా stock market అంటే ఏంటో చూద్దాం. పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఉదాహరణకి రిలయన్స్, టాటా, ఇన్ఫోసిస్, విప్రో. ఇలాంటి కంపెనీలకు డబ్బు కావాలి అంటే వాళ్ళు తమ కంపెనీలలోని కొన్ని చిన్న భాగాలను ప్రజలకు అమ్ముతారు. ఆ చిన్న భాగాలను షేర్లు అంటారు. మనం ఒక షేరు కొంటే మనం ఆ కంపెనీలోని చిన్న భాగాన్ని తీసుకున్నట్టే అవుతుంది. దీని ద్వారా మనం ఆ కంపెనీలో లాభాల్లో భాగస్వాములు అవుతాం. షేర్ అంటే ఏమిటో తెలుసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీ ముందు ఒక పెద్ద కేక్ ఉందని ఊహించుకోండి. ఆ కేకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అమ్మితే ప్రతి ఒక్కరూ ఒక్కో ముక్క కొంటే ఆ కేకులో చిన్న భాగం వారి సొంతం అవుతుంది. ఇలాగే షేర్ అనేది ఆ కంపెనీలో మనకున్న చిన్న భాగం లాంటిది. అసలు stock market సమాజానికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. కంపెనీలకు పెట్టుబడులు రావడం వల్ల వాళ్ళు కొత్త ఫ్యాక్టరీలు, ప్రాజెక్టులు మొదలు పెడతారు. దాంతో కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయి. ప్రజలకు పనిచేసే అవకాశం ఉంటుంది. మనం పెట్టుబడి పెడితే మన డబ్బు కూడా పెరుగుతుంది. చిన్న పెట్టుబడులు కూడా సమయానికి బాగా పెరుగుతాయి. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుంది. stock market వల్ల లాభాలు ఏంటో చూద్దాం. షేరు విలువ పెరిగితే మన పెట్టుబడి పెరుగుతుంది. ఉదాహరణకి ఒక షేరు వంద రూపాయలు కొనుగోలు చేసి అది నూట యాభై రూపాయలకు చేరితే మనకు లాభం యాభై రూపాయలు. అదేవిధంగా కొన్ని కంపెనీలు డివిడెండ్ కూడా ఇస్తాయి. అంటే లాభంలో కొంత భాగం వాటాదారులకు కూడా ఇస్తాయి. దీనివల్ల మనకు అదనపు డబ్బు వస్తుంది. ఇంకా సుదీర్ఘకాలంగా తెలివిగా పెట్టుబడి పెడితే మన ఇన్వెస్ట్మెంట్ అనేది బాగా పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో రిస్క్ ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. షేరు విలువ పడిపోతే మన పెట్టుబడి తగ్గిపోతుంది. కొన్ని కంపెనీలు సరిగ్గా పనిచేసుకోకపోవడం, మార్కెట్ పరిస్థితులు మారడం వలన నష్టం వస్తుంది. stock market చాలా రిస్కీగా ఉంటుంది కూడా. ఒక క్షణంలోనే గొప్ప ధనవంతునిగా మారుస్తుంది. అదే ఒక్క రోజులోనే కటిక పేదవానిగా కూడా చేస్తుంది. అందుకే పెట్టుబడి పెట్టే ముందు కంపెనీ గురించి, మార్కెట్లో ఉన్న ట్రెండ్ గురించి బాగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలి అంటే stock market అనేది ఒక అవకాశాల ప్రపంచం. తెలివిగా, జాగ్రత్తగా సరైన కంపెనీ షేర్లతో పెట్టుబడి పెడితే మనకు లాభాలు ఖచ్చితంగా వస్తాయి. ఆశతో మంచి ప్రణాళిక లేకుండా పెట్టుబడి పెడితే మాత్రం చాలా తొందరగానే నష్టాలు వస్తాయి. చిన్న పెట్టుబడితో ప్రారంభించి ఓర్పు, నిగ్రహం, సరైన పరిశీలనలతో ఉండి పెట్టుబడులు పెడితే గనుక పెద్ద లాభాలను ఖచ్చితంగా పొందవచ్చు. చివరిగా stock market మనకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చే ఒక మార్గం. మనం సింపుల్గా, నేరుగా, తెలివిగా, జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇది మనకు మరియు సమాజానికి లాభదాయకంగా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, stock market గురించి, షేర్స్ గురించి మీకు ఒక అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you very much.